Hey guys, welcome to my channel. Good morning to all. So ఇది మార్నింగ్ రొటీన్ అనమాట. సో ఇదంతా మా టాప్ ఓవర్ వ్యూ ఇదంతా. సో టెర్రస్ పై నుంచి చుట్టూ మా విలేజ్లో ఎలా ఉంటుంది, ఇది మార్నింగ్ షూట్ చేశాను. ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ అంటే మరీ ఎర్లీ మార్నింగ్ కాదు, 7:30 7:15 ఆ టైంలో చేసింది. సో మార్నింగ్ విలేజ్లో ఇలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా మంచి వ్యూ అనమాట ఇది. సో ఇది వచ్చేసి మా హౌస్ కాదు, ఆపోజిట్ హౌస్ టెర్రస్ అనమాట ఇది వచ్చేసి. సో ఇప్పుడే లేచాము. సో జస్ట్ అట్లా ఒక క్లిప్ తీసుకున్నాను. సో ఈరోజు అయితే గోంగూర చట్నీ చేయబోతున్నాను. సో యాక్చువల్గా ఇది అందరికీ తెలుసు, ఇది ఏమీ తెలియని వాళ్ళంటూ, అంటే రెసిపీ ఎట్లా చేయాలంటూ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. బట్ ఎవరి స్టైల్ వాళ్ళది, ఎవరు చేసినట్టు ఒకరు చేసినట్టు ఇంకొకరు చేయరు. అది అందరికీ తెలిసిన వంట అయినా కానీ చేయరు. సపోజ్ నేను గీ తయారు చేసేటప్పుడు దానిలో మెంతులు యాడ్ చేశాను కదా, చాలామందికి అది ప్రిపేర్ చేసుకోవడం తెలుసు, కానీ అది బాయిల్ చేసేటప్పుడు వేడి చేసేటప్పుడు దానిలో మెంతులు యాడ్ చేసుకోవాలి అనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. సో అట్లా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో ఇదైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో ఏం లేదు, చాలా సింపుల్. గోంగూర దాంట్లో అది అంతా మొత్తం కోసిన తర్వాత, గోంగూర అంతా కోసిన తర్వాత దాంట్లో ఏం చేయాలంటే మొత్తం పచ్చిమిర్చి సరిపోయినంత పచ్చిమిర్చి వేసేసి ఒక ఆనియన్ కట్ చేసుకొని మొత్తం బాయిల్ చేసుకోవడమే. కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని జస్ట్ ఉడకబెట్టుకోవడమే. తర్వాత వచ్చేసి ఇవి పోపుకి సంబంధించినవి, ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర, ఇంకా మనం పోపు గింజలు వేస్తాం కదా అవి మొత్తం వేసేసి తాలింపు వేసుకోవడమే. జస్ట్ ఇది అంతా మామూలుగా ఒక రెసిపీ కోసమని కాదు, మామూలుగా నేనైతే ఎలా చేస్తాను అనేది నేను షూట్ చేస్తున్నాను. సో ఇలాగా అది తాలింపు ఆనియన్ బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. సో బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇప్పుడు అది మొత్తం ఫస్ట్ ఉడకబెట్టుకుంటాం కదా గోంగూర, అదంతా ఫస్ట్ రుబ్బుకోవాలి. యాక్చువల్గా అది మిక్సీ వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు, జస్ట్ అది రుబ్బుకోవాలి. మామూలుగా పప్పు గుత్తితోనైనా మనం దాన్ని రుబ్బుకోవాలి ఒక వెజిల్లో. తర్వాత ఈ తాలింపు అంతా కొంచెం బాగా వేగిన తర్వాత మనం ఈ తాలింపులో ఆ ఉడకబెట్టిన గోంగూర అది మనం రుబ్బుకుంటాం కదా, అదనేది మనం ఆ గోంగూర అనేది దీనిలో యాడ్ చేసుకోవడమే.
ఇదిగోండి, ఇది నేను ఆల్రెడీ రుబ్బి పక్కన పెట్టుకున్న గోంగూర. ఇప్పుడు ఇది మనం ఆ తాలింపులో వేసుకోవాలి. ఇదిగోండి, ఆ రుబ్బి పెట్టుకున్న గోంగూరని మనం ఆల్రెడీ ఈ తాలింపు వేసుకుంటాం కదా, దానిలో మనం యాడ్ చేసుకోవడమే. చాలా సింపుల్. అంతే అండి, చాలా సింపుల్. అది ఆ ఉడకబెట్టిన గోంగూర దీనిలో యాడ్ చేసుకోవడమే. సో అవుట్పుట్ అనేది ఇది ఇలా వచ్చింది. తర్వాత మేము తినే ముందు జస్ట్ ఒక పిక్ తీసాను అంతే. అయిపోయిన తర్వాత, కర్రీ అయిపోయిన తర్వాత మేము తినబోయే ముందు జస్ట్ ఒక పిక్ తీసాను అంతే. సో నెక్స్ట్ మా కిడ్స్ అయితే వాళ్ళు టిఫిన్ చేశారు, ఇడ్లీ తిన్నారు వాళ్ళు. సో చూడండి, వాళ్ళే రెడీ అవుతున్నారు. వాళ్ళకి జడలేసాను, యూనిఫామ్ స్నానం చేసి యూనిఫామ్ వేసుకున్నారు. సో ఏషియన్ పెయింట్స్ వేస్తున్నారు ఫేస్కి. యాక్చువల్గా నేనే రాస్తాను, పౌడర్ కూడా నేనే రాస్తాను రెడీ చేసిన తర్వాత. కాకపోతే ఈరోజు నేను ఫోన్ షూట్ చేస్తున్నానని చెప్పేసి వాళ్ళిద్దరే రాసుకుంటున్నారు. అయిపోయింది. మా పెద్ద పాప మంచం పైన ఉన్న అమ్మాయి మా రెండో పాప ప్రిన్సీ నాన్సీ. అదిగోండి మా మూడో పాప ఎల్లో టీ షర్టు, అమ్మాయి పేరు రిన్సీ. సో స్కూల్కి రెడీ అయ్యారు, వెళ్ళిపోతున్నారు. ఇంకా మా హస్బెండ్ డ్రాప్ చేస్తాడు రోజు, కొంచెం దూరంలో అండి స్కూలు, అందుకని చెప్పేసి స్కూలు దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తున్నాడు.